Hello mamas, Bigg Boss nine contestants remuneration jackpot కొట్టిన కామనర్స్ ఎక్కువ ఎవరికో తెలుసా? కంటెస్టెంట్స్ క్రేజ్, పాపులారిటీ ఆధారంగానే రెమ్యునరేషన్ ఫైనల్ చేస్తారు. అలాగే హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాకనే ఈ పారితోషికం అందజేస్తారు. ఈ క్రమంలోనే Bigg Boss Telugu season nine contestants remuneration list ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ లిస్ట్లో టాప్లో ఎవరున్నారంటే, తెలుగు బుల్లితెర ప్రేక్షకులను మరోసారి అలరించడానికి world biggest reality show Bigg Boss మళ్ళీ వచ్చేసింది. ఇప్పటికే ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో తొమ్మిదో సీజన్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఆదివారం సెప్టెంబర్ ఏడున జరిగిన బిగ్ బాస్ గ్రాండ్ లాంచ్లో మొత్తం పదిహేను మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. ఇందులో తొమ్మిది మంది సెలబ్రిటీలు కాగా ఆరుగురు కామనర్స్ కోటాలో ఎంట్రీ ఇచ్చారు. ఇక ఎప్పటిలాగానే హౌస్లో గొడవలు షురూ అయ్యాయి. కంటెస్టెంట్స్ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. అలా మొదటి వారం ఏకంగా తొమ్మిది మంది నామినేషన్స్లో నిలిచారు. వీరిలో ఎవరు బయటకు వచ్చేస్తారో చూడాలి. ఇక బిగ్ బాస్ కొత్త సీజన్ ప్రారంభం కాగానే కంటెస్టెంట్ రెమ్యునరేషన్లపై కూడా తీవ్ర చర్చ జరుగుతూ ఉంటుంది. అలా ఈసారి బిగ్ బాస్ కంటెస్టెంట్ల రెమ్యునరేషన్లు ఎలా ఉన్నాయి, ఒక్కొక్కరు ఎంత ఛార్జ్ తీసుకుంటున్నారు, కామనర్స్ పారితోషికాలు ఎలా ఉన్నాయి, అందరికంటే ఎక్కువగా ఎవరికి డబ్బులు వస్తున్నాయి అన్న విషయాలపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా Bigg Boss nine contestant remuneration వివరాలు బయటకు వచ్చాయి. ముందుగా కామన్ మ్యాన్ కేటగిరీలో హౌస్లోకి అడుగుపెట్టిన కంటెస్టెంట్లకు రోజుకు పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు ఇవ్వనున్నట్లు సమాచారం. అంటే డీమన్ పవన్ కళ్యాణ్, శ్రీజ, మనీష్, ప్రియా, హరీష్ ఒక్కొక్కరికి వారానికి డెబ్బై వేలు ఇవ్వనున్నారన్నమాట. ఇక మీడియం రేంజ్ కంటెస్టెంట్స్గా ఉన్న ఇమాన్యుయల్కు వారానికి రెండు లక్షల యాభై వేలు, శ్రేష్ఠి వర్మ, రామ్ రథోడ్లకు వారానికి రెండు లక్షలు ఇవ్వనున్నారంట. ఇక టాప్ కంటెస్టెంట్స్గా హౌస్లోకి అడుగుపెట్టిన తనుజ, రీతూ చౌదరి, సుమన్ శెట్టిలకు వారానికి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, నటి ఫ్లోరా సైనికి మూడు లక్షలు ఇస్తున్నారంట. ఇక హౌస్లో అత్యధిక పారితోషికం అందుకుంటున్న కంటెస్టెంట్గా నటుడు భరణి నిలిచాడు. అతనికి వారానికి సుమారుగా మూడు లక్షల యాభై వేలు ముట్టజెప్పనున్నారంట. గత సీజన్లతో పోల్చుకుంటే ఈసారి కంటెస్టెంట్స్ రెమ్యునరేషన్ భారీగానే పెరిగాయని చెప్పుకోవచ్చు.